ఓం నమో వెంకటేశాయ. ఈరోజైతే మనం ఈ వీడియోలో శ్రీవారి మొదటి గర్భ దర్శనం కోసం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అయితే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కొట్టినట్టయితే నేను ఎప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే మొదటి గర్భ దర్శనం ఈ మధ్య అంటే చాలా కాలంగా ఎలక్ట్రానిక్ డిప్ తీస్తున్నారండి, లాటరీ తీస్తున్నారు. లాటరీలో సెలెక్ట్ అయితే మనం ఆ దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ దర్శనం సేవలు 4 సేవలు ఉంటాయండి. ఆ సేవల బట్టి మన టైమింగ్స్ బట్టి మనం ఎప్పుడైతే వెళ్ళగలమో దాన్ని బట్టి చూసుకుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే గూగుల్లో టీటీడీ దేవస్థానం అని టైప్ చేయండి. ఫస్ట్ లింక్ అయితే ఓపెన్ చేయండి. నేను ఓపెన్ చేస్తున్నాను. దేవస్థానం అని కనిపిస్తుంది కదా అది. అందులో లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి కదా, దాంట్లో సెకండ్ వన్ చూడండి, ఎలక్ట్రానిక్ డిప్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ here దాని మీద లాగిన్ అవ్వండి. మీ ఫోన్ నెంబర్ ఏదైతే రిజిస్టర్ అయి ఉంటారో ఈ వెబ్సైట్కి దాంతో లాగిన్ అవ్వండి. ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కి, ఓటీపీ ఎంటర్ చేయండి. ఇక్కడైతే మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయండి. నెక్స్ట్ అందులో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివాక I have read all the instructions అని క్లిక్ చేసి దాని మీద క్లిక్ చేసి కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ కొట్టాక మీకు ఇలాగా సబ్మిషన్ ఫామ్ అనేది వస్తుంది. అందులో మీ డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేయండి. ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి కరెక్ట్గా మెన్షన్ చేయాలి, ఎందుకంటే మీరు డిప్లో సెలెక్ట్ అయితే ఈ ఈమెయిల్కే మీకు మెసేజ్ అనేది వస్తుంది. అండ్ ఆల్సో పిలిగ్రిమ్ డీటెయిల్స్ వచ్చేసి మెన్షన్ చేయండి. ఓన్లీ ఒక రిజిస్ట్రేషన్కి ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేసుకోగలరు, ఒకళ్ళు లేదా ఇద్దరు మాత్రమే వెళ్ళగలరు ఒక రిజిస్ట్రేషన్తో. మీకు ఎక్కువ కావాలనుకుంటే వేరే నెంబర్తో రిజిస్టర్ అయ్యి వేరేలాగా మళ్ళీ లాగిన్ అయ్యి వేరే నెంబర్తో లాగిన్ అయ్యి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒక్క రిజిస్ట్రేషన్ మాత్రం ఇద్దరే అలౌ అవుతారు. ఇలా మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి, ఎవరైతే వస్తున్నారో మీతో పాటు వాళ్ళ డీటెయిల్స్ కూడా. మీరు ఫోటో ఐడి ప్రూఫ్ కూడా, మీ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ మెన్షన్ చేయండి. నేనైతే ఆధార్ మెన్షన్ చేశాను, పాన్ కార్డ్ కూడా మెన్షన్ చేయొచ్చు. ఇది నేను నవంబర్కి రిజిస్టర్ చేసుకుంటున్నానండి. తర్వాత కంటిన్యూ కొట్టండి. ఇలాగ చెప్పా కదా ఇందాక 4 సేవాస్ అయితే ఓపెన్ అవుతాయని. అందులో మీకు నచ్చిన దాన్ని బట్టి 4 సేవాస్లో ఏ సేవాకి మీరు టైం కూడా చూసుకోండి. మీరు దేనికైతే కొంచెం నేను వెళ్ళగలను అనుకుంటారో దాన్ని అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు డిప్ వచ్చిన తర్వాత, మీకు మెయిల్ వచ్చిన తర్వాతనే మీరు మనీ పే చేయాల్సి ఉంటుంది. అంతవరకు మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇలా కనిపిస్తున్నాయి కదా, నేనైతే నా సజెషన్ ఏంటంటే మొత్తం సెలెక్ట్ ఆల్ సేవా డేట్స్ అని కొట్టేయమంటాను. ఎందుకంటే ఏ సేవకైనా మీరు వెళ్ళిపోవచ్చు చక్కగా, దేనికో దానికి తగిలిద్దని లక్ కదా.
లేదు నాకు సపరేట్ సేవ కావాలనుకుంటే ఆ సెలెక్ట్ ఆల్ the cancel చేసేసి మీకు ఏదైతే కావాలో దాని మీద సెలెక్ట్ చేసుకుని అండ్ ఆల్సో మీ డేట్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. నేను అన్నీ సెలెక్ట్ చేశాను కాబట్టి నాకు అన్నీ చూపిస్తున్నాయి. తర్వాత కంటిన్యూ కొట్టండి, రివ్యూ చేసుకోవచ్చు. మొత్తం మీరు పెట్టిన అప్లికేషన్ మొత్తం రివ్యూ చేసుకోవచ్చు. ఇలా రివ్యూ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టేయండి. సబ్మిట్ కొట్టాక మీకు ఎప్పుడు ఇలా వస్తుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వచ్చింది కదా, రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు సేవ్ చేసుకోండి, లేకపోతే మీ మెయిల్కి కూడా వస్తుంది రిజిస్ట్రేషన్ నెంబర్. ఇది ఎలక్ట్రానిక్ డిప్ తీసే డేట్ అండి, 21 ఆగస్ట్ తీస్తారు 12 PMకి. అండ్ ఆల్సో మీరు బుకింగ్ హిస్టరీలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మెయిల్కి మెసేజ్ రాకపోతే, మీరు సెలెక్ట్ అయింది లేదు మెసేజ్ తెలియకపోతే మీరు ఇలాగ వచ్చేసి లాగిన్ అయ్యి ఇక్కడ బుకింగ్ హిస్టరీలో కూడా మీరు చూసుకోవచ్చు.
వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.